హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Paper బ్యాలెట్లతో ఎన్నికలు, సుప్రీంకోర్టు కీలక తీర్పు, లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా తాజాగా జరిగిన లోక్సభ ఎన్నికలతో పాటు పలు ఎన్నికల ఫలితాల తర్వాత ఈవీఎంల బదులు పేపర్ బ్యాలెట్లను వాడాలన్న డిమాండ్లను పెరుగుతున్నాయి. దేశంలో ఈవీఎంల ట్యాంపరింగ్ జరుగుతోందని, ఫలితాలు కాస్త ఆలస్యమైన పేపర్ బ్యాలెట్ల వాడకమే మిన్న అన్న వాదన వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇదే అంశంపై దాఖలైన ఓ పిటిషన్పై కీలక తీర్పు వెలువరించింది. దేశంలో జరిగే ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్ ఓటింగ్కు తిరిగి వెళ్లాలని కోరుతూ దాఖలైన ఓ పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు దాన్ని తోసిపుచ్చుతూ కీలక తీర్పు ఇచ్చింది. మీరు ఎన్నికల్లో గెలిచినప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ జరగవని, ఓడిపోయినప్పుడు మాత్రమే ఇలా ఈవీఎంలు ట్యాంపరింగ్లకు జరుగుతాయని అని జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ పిబి వరాలేతో కూడిన పిబి వరాలతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం పిటిషన్ను ప్రశ్నించింది. ఎన్నికల సమయంలో ఓట్లకు డబ్బు, మద్యం లేదా ఇతర వస్తువులతో ప్రభావితం చేసినట్లు తేలితే కనీసం ఐదేళ్ల పాటు అభ్యర్థులను అనర్హులుగా ప్రకటించేలా ఎన్నికల కమిషన్ను ఆదేశించాలని పిటిషనర్ను కేఏ పాల్ సుప్రీంకోర్టును కోరారు. దీనిపై స్పందించిన సుప్రీంకోర్టు మీకు ఇలాంటి అద్భుతమైన ఐడియాలు ఎలా వస్తాయని ప్రశ్నించింది. మూడు లక్షల మంది అనాథలు, నలభై లక్షల మంది వితంతువులను రక్షించిన సంస్థకు అధ్యక్షుడు ఎవరు అని కే పాల్ను ప్రశ్నించింది. అలాంటి సేవా నేపథ్యం కలిగిన మీరు రాజకీయాల్లోకి ఎందుకు దూరుతున్నారని సుప్రీంకోర్టు కేఏ పాల్ను ప్రశ్నించింది. టెస్లా సిఇఓ ఎలోన్ మస్క్ ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయవచ్చని అన్నారని, ఏపీ సీఎం చంద్రబాబు, విపక్ష నేత జగన్ కూడా ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయవచ్చునని చెప్పారని పిటిషనర్ తెలిపారు. చంద్రబాబు ఓడిపోయినప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయవచ్చని అన్నారని, ఇప్పుడు జగన్ ఓడిపోయి అదే అంటున్నారని కేఏ పాల్ తెలిపారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.